హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శేషు. ఇప్పుడు మనం గద్వాలలోని పురాతనమైన చరిత్ర కలిగిన నల్ల సోమనాద్రి పాలించిన కాలం నాటి బావుల గురించి మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు లాగా అప్పుడు బోర్లు అవి ఉండవు అన్నమాట. వాళ్ళు తవ్విన బావులు ఎంత తోడినా అంత స్వచ్ఛమైన నీటి పైకి ఉబ్బి ఉబ్బి వస్తున్నాయంటే వాళ్ళ మేధస్సు ఎంత ఉందో మనం ఇప్పుడు తెలుసుకోవచ్చు. ఈ బావులో నీళ్ళు ఎంత స్వచ్ఛంగా, ఎంత ఎండాకాలం ఏ కాలమైనా స్వచ్ఛమైన నీటితో చల్లగా మనకు తాగునీటికి దాహం తీరుస్తున్నాయంటే ఈ అప్పటి బావులు, అప్పటి వాళ్ళ పూర్వీకులు, మన పూర్వీకులు ఎంత హిస్టారికల్గా కట్టారో మనం ఇప్పుడు మనం ఈ బావుల చుట్టూ ఆ కట్టడాలు, ఆ కళ అస్సలు మనుషులని మంత్రముగ్ధులు చేస్తుంది. ఇలాంటి బావులు మన గద్వాల జిల్లాలో ఉండడం మనందరికీ మనం చేసుకున్న అదృష్టం. అలాంటి బావుల గురించి మనము ఎంతైనా కేర్ తీసుకోవాల్సింది ప్రతి ఒక్కరూ వీటి గురించి మనం తెలుసుకొని వీళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇప్పుడు లింగంబాయి. అలా ఆ లింగంబాయిలో నేను ఈరోజు ఈత కొట్టడం జరిగింది. ఆ నా జీవితంలో నా జీవితం ధన్యమైపోయింది. ఎందుకంటే అంతటి చల్లటి నీళ్ళు, అంత స్వచ్ఛమైన నీళ్ళతో అది ఒక పురాతనమైన బావిలో నేను ఈరోజు స్నానం చేయడం, ఈత కొట్టడం అంటే నాకు చాలా చాలా బాగా అనిపించింది. ఎంత సంతోషం అంటే నిజంగా చెప్తున్నా, మన నా జన్మ నిజంగానే ధన్యమైంది అనుకుంటున్నా. అసలు అంతలాంటి పురాతనమైన అంత చరిత్ర కలిగిన బావులు మన జిల్లాలో, అది నేను కూడా దాని బాగా వస్తున్నాయి. దానిలో నాకు స్నానం చేయడం నాకు చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది. అలాగే ఆ బావికు ఆ విగ్రహాలు, ఆ చరిత్ర కలిగిన, ఆ హిస్టారికల్ కలిగిన ఆ బొమ్మలు ఏదో చెప్తున్నాయి, ఏదో చేస్తున్నాయి. అసలు ఆ బొమ్మలు ఎందుకున్నాయి, అసలు ఆ ఏ బావుల గురించి ఏం చెప్తున్నాయి, చరిత్ర ఏం చెప్తుంది అనేది తెలపడానికే వాళ్ళు అప్పుడు కాలం వాళ్ళు ఆ బొమ్మల్ని చెక్కించారని మనం తెలుసుకుంటాం. ఇప్పుడు చూస్తున్నాం అంటే ఇక్కడ రాజులు రాణులు స్నానం చేసేది అని చెప్పడానికే ఈ విగ్రహాల బొమ్మలు చెక్కినారు. ఇవి మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇప్పటికీ ఆ బావుల్లో చెక్కు చెదరకుండా ఇప్పుడు మనం అవి చూస్తున్నాం విగ్రహాలని. అలాగే మనము అగ్రహారం వెళ్తున్న రోడ్లో ఒక పురాతన బావి నాకు కంటపడింది. అసలు రోడ్డుకి కేవలం మూడు అడుగుల దూ లోతుల్లోనే నిండగా నీళ్ళుండి అక్కడ ఆ బాటసార్లకు దాహం తీర్చుకోవడానికి, మా దాహం తీర్చుకొని కనీసం వాళ్ళు సేద తీర్చడానికి అక్కడ కట్టిన ఈ రూమ్లు, అలాంటి అసలు ఆ ఆ కాలం వాళ్ళు కట్టిన దాన్ని చూస్తే నాకు మంత్రముగ్ధుడైపోయినాను. అసలు నిజంగా ఏంది వాళ్ళు ఎలా వాడారు, దారులు మా దారెంబడి పోయడం కూడా నీళ్ళు తాగి మళ్ళీ వాళ్ళు ఇంత సేద తీర్చుకోవడానికి అప్పుడు కట్టిన రూములు, మళ్ళీ దచ్చ అసలు దాహం తీర్చుకోవడానికి, తర్వాత దైవ దర్శనం చేసుకోవడానికి కూడా అక్కడ ఒక చిన్న ఆలయం ఏర్పాటు చేసి అసలు వాళ్ళ వాళ్ళ భక్తి, వాళ్ళ పరుల కోసం చేసే సహాయం ఎంత ఉంటుందో మనం ఈ ఈ బావి ద్వారా దీని తెలుసుకోవచ్చు.
ఇప్పుడు మనం చూస్తున్నాము ఈ బావిని, ఒకసారి చూద్దాం.
ఇది పురాతనమైన బావి అగ్రహారం అగ్రహారం రూట్కు ఉంది. అయితే ఇది పూర్వం కట్టడం చూడండి ఎంత అందంగా ఉంది, ఎక్కడ చెక్కు చెదరలే. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ చెత్త చెదారము, తర్వాత జమ్ము, పిచ్చి మొక్కలు అన్నీ మొలిచి ఉన్నాయి. కానీ ఇక్కడ కట్టినటువంటి కట్టడం ఇప్పటి వరకు కూడా చెక్క చెదరలేదు. అయితే ఒక్కసారి కన్నా దీనికన్నా మనం పరిశీలించినట్లయితే ఈ రోడ్డుకు మహా అంటే ఐదు నుంచి ఆరు ఫీట్ల లోతులో మాత్రమే నీళ్లు ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడ ఈ బావిలలో నీళ్లు కనపడలేదు. కానీ ఇక్కడ గద్వాలకు దగ్గరలో కృష్ణవేణి చౌక్ నుంచి వస్తుంటే, అగ్రహారం రూట్కి వస్తుంటే ఇక్కడ ఈ బావి, పురాతనమైన బావి మనకు కనపడింది. అయితే పూర్వం ఇంత కట్టడంతో పాటు ఇక్కడ ఇక్కడ ఈ జమ్ము అడ్డం ఉంది అంతే. ఈ జమ్ముని ఇట్లా తొలగించినట్లయితే లోపలికి పాడుబడిన బావి లాగానే కనపడుతుంది. కానీ లోపలికి మాత్రం ఇక ఒక గుడి ఉంది. అంటే ఇక్కడ మేము సందర్శించినటువంటి అన్ని దాంట్లో ఇదే కట్టడం, సేమ్ కట్టడము. అయితే దీన్ని ఒకరే నిర్మించి ఉంటారు, ఈ రాజ్యాన్ని మాత్రం ఒకరే నిర్మించి ఉంటారని మాత్రం మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతి బావికి ఈ విధంగా మెట్లు, తర్వాత ఈ విధంగా సేద తీర్చుకోవడానికి ఒక చిన్న రూమ్లు, సత్రం లాగా, అంటే మనం పూర్వం సత్రాలు అంటాం కదా, ఆ సత్రం లాగా ఉంది. అలాగే ఇక్కడ లోపలికి గుడి ఉంది. గుడి తర్వాత ఒకవేళ బాటసార్లకు కానీ ఇది నీళ్లు తాగిన తర్వాత సేద తీర్చుకొని కూర్చోవడానికి విశ్రాంతి విశ్రాంతి కోసం మాత్రం ఈ సత్రం కట్టినారని నేను అనుకుంటున్నా పూర్వం. కాబట్టి ఇలాంటి బావులను మనం వెలికి తీసి ఈ దీన్ని గాన మనం నూతనంగా క్లీన్ చేసి నీట్గా చేసి దీన్ని కానీ నీట్గా చేసి ఆ బాటసార్లకు ఉపయోగపడేటట్టు కానీ లేదంటే ప్రజలకు అందుబాటులోకి తెస్తే ఇది చాలా ఆహ్లాదకరంగా కనిపిస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను.
రాబోయే జనరేషన్కి.
కాబట్టి కెమెరామన్ చేస్తూ అలాగే మా మామ షాబాదా పరమేష్ గారు నాకు ఇది చూపించినాడు, చాలా సంతోషం మామ, నువ్వు ఇలాంటివి చూపిస్తున్నావు నేను అనుకోలే. అసలు గద్వాల టౌన్లో ఇన్ని బావిలను నువ్వు చూపించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నీకు thanks మామ.